సమయం ఆసన్నమైంది. ప్రజలు కూడా ఒక నెల ముందు ఎలక్షన్లు పెడితే బాగుండని కోరుకుంటున్నారు. మేమందరం తిరుగుతుంటే ఎప్పుడు ఎప్పుడు బటన్ నొక్కాలని ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక మన కాకినాడ జిల్లాలో రైతాంగానికి మోసం చేశాడు. chandrababu naidu గారు ఏదైతే పురుషోత్తపట్నం ఇచ్చారో, జగ్గంపేట, పిఠాపురం, పెద్దాపురం, పత్తిపాడు, తుని పార్ట్, ఈ ఐదు నియోజకవర్గాల్లో రెండు పంటలకి నీరు లేక రైతులు అప్పులు పాలవుతుంటే chandrababu naidu గారి పాదయాత్రలో రైతుల యొక్క కన్నీళ్లు చూసి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే పదహారు వందల యాభై కోట్లతో పురుషోత్తపట్నం ఇచ్చారు. అటువంటి ప్రాజెక్ట్ని కరెంటు బిల్లు కట్టలేక ఈ పనికిమాలిన ముఖ్యమంత్రి రైతులందరినీ కూడా అప్పులు ఊబిలోకి నెట్టాడని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే chandrababu naidu గారు ఏలేరు ఆధునీకరణ ఫేజ్ టూ ఇచ్చారు, శంకుస్థాపన చేశారు, పనులు మొదలెట్టారు. అది ముఖ్యంగా మా పిఠాపురానికి ఎంతో ముఖ్యం. అటువంటి ప్రాజెక్టును కూడా ఇక్కడ ఎమ్మెల్యే, ఎంపీ కూడా, ఎంపీ గీత గారు, దొరబాబు ఇద్దరు కూడా మాకు ఈ ప్రాజెక్టు వద్దని ఉత్తరం రాస్తే రద్దు చేసేశారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ పోరాడితే మూడు నాలుగు వందల మందిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు. మొత్తం రైతుల్ని మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి కాకినాడ జిల్లాలో. ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు ముందుకెళ్ళలేదు, ఒక్క కాలువ తవ్వలేదు, ఆఖరికి అమ్మిన ధాన్యానికి కూడా డబ్బులు ఇవ్వలేని అసమర్థపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తున్నా. అందుకే ఈవేళ ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి పోతున్నారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డికి ఏది అర్థం అవటం లేదు. chandrababu naidu గారు అరెస్ట్ అయ్యాక chandrababu naidu గారు ఈ ప్రపంచంలో ఉన్న మన యువతకందరికీ ఏం చేశారన్నది ప్రపంచ వ్యాప్తంగా తెలిసింది. మరి అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశాడు. అందుకే ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అందరిలో మార్పు వచ్చింది, chandrababu రావాలని మార్పు వచ్చింది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి ఈవేళ chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కూడా ఒకే నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి. ఏ విధంగా దించాలి? ఓటు చీలకూడదు, ఇచ్చిన సీటు గెలవాలి. అదే సిద్ధాంతంతో chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ముందుకెళ్తున్నారు. మనందరం కూడా కష్టపడి పనిచేయాలి, మన ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి, మళ్ళీ రాజధాని తెచ్చుకోవాలి, మన గ్రామాల్లో మన నియోజకవర్గాలను కూడా అభివృద్ధి చేసుకోవాలి. మరి అంచేత chandrababu naidu గారిని మరి గెలిపించుకోవాలని చెప్పి, మన ప్రభుత్వం తెచ్చుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ మా గురువు గారు యనమల రామకృష్ణ గారు కుమార్తె దివ్య మరి ఇక్కడ పోటీ చేస్తుంది. ఆవిడ బాగా చదువుకున్న వ్యక్తి. మరి ఆవిడికి తోడుగా ఈవేళ యనమల కృష్ణ గారు ఇక్కడ రథసారథిగా ముందుకు నడిపిస్తా ఉన్నారు. ఏది ఏమైనా మన దివ్యమ్మ అత్యధిక మెజార్టీతో తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన జిల్లా ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you, thank you sir. అలాగే పత్తిపాడు జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి వరుపుల తమ్మాయి బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సభకు నమస్కారం.